ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. కలియుగంలో భక్తుల కోసం స్వయంగా భూమిపై కొలువైన ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భారతదేశంలో హిందూ ధర్మం జీవించే ప్రతి ప్రదేశంలో ఈ నామస్మరణ వినిపిస్తుంది. అలాంటి దివ్యక్షేత్రాలలో అత్యంత విశిష్టమైన, అత్యంత రహస్యమైన ఒక పవిత్ర స్థలం ఉంది. అదే ద్వారకా తిరుమల. భక్తులు భక్తితో పిలిచే చిన్న తిరుపతి. ద్వారకా తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రసిద్ధ అతి ప్రాచీన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్ర చరిత్ర రామాయణ కాలానికి, అంటే రాముని తండ్రి దశరథ మహారాజు కాలానికి చెందినదని పండితులు విశ్లేషిస్తారు. ఇది కేవలం ఆలయం కాదు, ఇది వేల సంవత్సరాల భక్తి వారసత్వం. స్థల పురాణం చెప్తాను వినండి. ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అనే పేరు రావటానికి కారణం ద్వారకుడు, అతని భార్య సునంద. వీరు జీవితాంతం ప్రతి సంవత్సరం పెద్ద తిరుపతి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. కాలక్రమేణా వృద్ధాప్యం వచ్చి ఆ దీర్ఘ ప్రయాణం చేయలేని స్థితిలో ద్వారకుడు కొండపై తపస్సు చేయనారంభించాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి వాల్మీకం అంటే చీమల పుట్ట నుంచి స్వయంభువుగా ప్రత్యక్షమయ్యారు. అందుకే ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అనే పేరు స్థిరపడింది. కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాంతంలో దారువులు అంటే చెట్లు అధికంగా ఉండటం వల్ల దారుకం వృత్తి ప్రబలంగా ఉండేది. అలాగే మెట్ట ప్రాంతానికి ద్వారంలాగా ఉండటం వల్ల ఈ పేరు వచ్చిందనే మరో వాదం కూడా ఉంది. ఇక్కడి అత్యంత అరుదైన విశేషం ఏమిటంటే స్వామి దక్షిణాభిముఖంగా స్వయంభువుగా దర్శనమిస్తారు. ద్వారక మహాముని స్వామివారి పాదసేవ మాత్రమే కోరినందున పాదాలు కొండ కింద భాగంలో ఉన్నాయని స్థల పురాణం చెబుతుంది. అందుకే భక్తులకు పైభాగం మాత్రమే దర్శనమిస్తుంది. ఇక్కడ మరో అపూర్వ విషయం ఉంది. ఒకే విమాన శిఖరం కింద రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి వాల్మీకం నుండి తీసిన స్వయంభూ అర్ధమూర్తి, రెండవది రామానుజాచార్యులు అందరికీ స్వామివారి దర్శన భాగ్యం కలగాలని వైఖానస ఆగమనం ప్రకారం ప్రతిష్ఠించిన పూర్తి విగ్రహం. భక్తుల విశ్వాసం ప్రకారం స్వయంభూమూర్తిని దర్శిస్తే మోక్షం, ప్రతిష్ఠిత మూర్తిని దర్శిస్తే చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ పురుషార్థాలు లభిస్తాయని విశ్వాసం. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయరు. కేవలం పూలు, కుంకుమతో మాత్రమే పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే స్వామి విగ్రహం కింద జీవించి ఉన్నటువంటి వాల్మీకం అంటే ఎర్రచీమలు ఉండటంతో ఒక్క చుక్క నీటి బొట్టు పడినా అవి కదిలిపోతాయని ఈ క్షేత్ర సాంప్రదాయం చెబుతుంది. భారతదేశంలో చాలా అరుదైన ఆలయ సాంప్రదాయం ఇది. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా పరమేశ్వరుడు అంటే శివుడు పరిగణించబడతాడని ఒక ప్రాచీన విశ్వాసం ఉంది. అలాగే ఈ కొండపైన భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయం కూడా ఉంది. శైవ వైష్ణవ సాంప్రదాయాల అద్భుత సమన్వయానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. ఈ ఆలయం ప్రతి సంవత్సరం రెండు కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఒకటి వైశాఖ మాసంలో స్వయంభూమూర్తి దర్శన స్మరణగా, రెండు ఆశ్వీజ మాసంలో సంపూర్ణ విగ్రహ ప్రతిష్ఠ స్మరణగా. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి వంటి పర్వదినాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. గుడి ప్రవేశంలో కళ్యాణ మండపం ఉంటుంది. మొదటి మెట్టు వద్ద పాదుకా మండపం ఉంది. ఇక్కడ స్వామి పాదాలకు నమస్కరించిన తరువాతే భక్తులు కొండపైకి ఎక్కుతారు. మెట్ల మార్గంలో రెండు వైపులా దశావతార విగ్రహాలు దర్శనమిస్తాయి.
తూర్పు వైపు అన్నదాన సత్రం, ఆండాల్ సదనం, పడమర వైపు పద్మావతి సదనం, నిత్య కళ్యాణ మండపం, కార్యాలయాలు, అలాగే శివోద్యానం, నందనవనం, నారాయణవనం అనే పవిత్ర తోటలు ఈ క్షేత్ర సౌందర్యాన్ని పెంచుతాయి. పెద్ద తిరుపతి వెళ్ళాలి అనుకునే భక్తులు ముందుగా ఈ చిన్న తిరుపతి క్షేత్రాన్ని దర్శించి ఆ తరువాత పెద్ద తిరుపతి క్షేత్రానికి వెళ్తారు. దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు స్వామివారి ప్రసాదాన్ని తీసుకోవటానికి ప్రసాదం కౌంటర్ల దగ్గరకు వెళతారు. లడ్డు, పులిహార, చక్కెర పొంగలి, కళ్యాణం లడ్డు, వడ, కండ చక్కెర మొదలైన ప్రసాదాలు ఇక్కడ లభిస్తాయి. ప్రసాదం తీసుకుని భక్తులు అన్నదానంకు వెళ్తారు.
ఈ క్షేత్రాన్ని చేరుకోవటానికి భక్తులు సొంత వాహనంపై చేరుకోవచ్చు, లేదా భీమడోలు రైలు ద్వారా చేరుకుని అక్కడ నుంచి పదిహేడు కిలోమీటర్లు బస్సులో లేదా ట్యాక్సీ ద్వారా చేరుకోవచ్చు. లేదంటే ఏలూరు నుంచి కూడా పబ్లిక్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే జంగారెడ్డిగూడెం నుంచి కూడా. ఇలాంటి నిజమైన హిందూ ధర్మ క్షేత్రాల మహిమ ప్రతి భక్తుడికి చేరాలంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. జై సనాతన ధర్మ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.